గిరిజన ప్రాంతమైన పాడేరులో ఉన్న మొదకొండమ్మ తల్లి అక్కడ ఎలా కొలువయ్యారో చూడండి. తూర్పు కనుమల మధ్యలో ఉన్న పాడేరు అడవులు, మబ్బులు, గాలులతో నిండిపోయిన ఆ ప్రాంతానికి ఒక శక్తి నిత్యం కాపలా కాస్తోందనేది అక్కడి గిరిజనుల నమ్మకం. శతాబ్దాల కిందట గ్రామంలో వరుసగా అనారోగ్యాలు, అడవి జంతువుల దాడులు పెరిగిపోయాయి. గ్రామస్తులు భయంతో జీవించలేని పరిస్థితి. ఒక రాత్రి ఒక గిరిజన మహిళ స్వప్నంలో ఉగ్రరూపమైన అమ్మవారు కనిపించారు. ఈ కొండమీద నా స్థానం ఏర్పాటు చెయ్యండి, మీ గ్రామాన్ని నేను రక్షిస్తాను అని అమ్మవారు ఆజ్ఞాపించినట్లు చెప్పబడింది. అరుణోదయం అయ్యేసరికి ఆ మహిళ చెప్పిన జాడలో గ్రామస్తులు కొండపైకి వెళ్లారు. అక్కడ ఒక శిలారూపం శక్తి ప్రత్యక్షంగా నిలిచినట్లు కనిపించింది. ఆ రూపాన్ని చూసిన వెంటనే అందరి హృదయాల్లో భయం కన్నా ఒక్క విశ్వాసమే పెరిగింది. ఆ శిలను మొదకొండ అమ్మ అని పిలిచారు. ఎందుకంటే ఆమె మొదటగా నిలిచిన కొండ అది. ఆ రోజునుంచి గ్రామంలో విచిత్రంగా జరిగిన అనారోగ్యాలు తగ్గిపోయాయి. అడవి జంతువుల దాడులు ఆగిపోయాయి. గిరిజనులు అమ్మవారికి ధూపం, అరటిపండ్లు వంటి తమ సాంప్రదాయ పూజలతో ప్రతిరోజూ సేవ చేయడం ప్రారంభించారు. కాలం గడుస్తూ ఆ చిన్న శిలారూపం చుట్టూ ఒక అద్భుతమైన దేవాలయం నిర్మించబడింది. ఇప్పుడు పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో మొదకొండమ్మ అడవి శక్తిగా, అమ్మగా, రక్షకురాలిగా ప్రతి భక్తుని జీవితంలో నిలిచి ఉంది. అడవిలో ఉన్న నా పిల్లల్ని రక్షించడమే నా ధర్మం అనే ప్రేమతో మొదకొండ అమ్మ ఈరోజూ అక్కడే ఉంది. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.